ప్రభునామానికి మహిమ కలుగుగాక. యేసుక్రీస్తు నామమున కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. హృదయపూర్వకమైన వందనాలు. ప్రతి ఆదివారం కీర్తన గ్రంథ ధ్యానాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. మరి ఈరోజు దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి కీర్తన గ్రంథ ధ్యానాన్ని ప్రారంభం నుంచి కంటిన్యూగా మనం ధ్యానం చేసుకుంటూ వస్తున్నాం. మరి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ ఇరవై మూడో తారీఖు నాలుగో ఆదివారం నుంచి మనం ప్రవేశించాం. మరి ఈరోజు మన వాక్య భాగానికి కాను నూట ఇరవై ఐదో కీర్తన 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 గ్రంథం నూట ఇరవై ఐదో కీర్తన మొదటి నుండి ఐదు వచ్చిన భాగాలు చదువుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. కీర్తనలు నూట ఇరవై ఐదో కీర్తన మొదటి ఐదు వచన భాగాలను చదివి ధ్యానం చేసుకున్నాం. నేను చదువుతాను చూడండి. యెహోవా యందు నమ్మికయుంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే నుందురు. యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. నీతిమంతుల పాప నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు. యెహోవా మంచివారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము. తమ వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయు వారితో కూడా యెహోవా కొనిపోవు కొనిపోవును. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఆమేన్. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. చిన్న ప్రార్థన చేసుకొని వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. చిన్న ప్రార్థన. మహాగణుడా, జీవాధిపతి, ప్రేమగల తండ్రి, దయగల రాజా, కృపగల తండ్రి, కనికరా సంపన్నుడా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత కాలం అంతా మీరు ఎక్కడ సార్ మమ్మల్ని భద్రపరిచి మమ్మల్ని సజీవు లెక్కలో ఉంచి మీ సన్నిధిలో మమ్మల్ని నిలబెట్టుకున్నావు. నీకు స్తోత్రాలు తండ్రి. మరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జూన్ నెల తండ్రి, మరి ఇరవై మూడో తారీఖు నాలుగో ఆదివారంలోనికి మమ్మల్ని ప్రవేశింపజేసి ఈరోజు మా దృష్టికి మీరు తీసుకొచ్చిన వాక్య భాగం కీర్తనలు నూట ఇరవై ఐదో కీర్తన మొదటి ఐదు వచన భాగాలు మా దృష్టికి తీసుకొచ్చావు. నీకు వందనాలు ప్రభా.
ఈ భాగం ద్వారా మీ శ్రేష్టమైన తలంపులు నాతో మాతో మీరు మాట్లాడండి. అల్పుణ్ణి, ఎన్నిక లేని వాడిని, నీచుణ్ణి, దౌర్భాగ్యుని, పనికిమాలిన నన్ను మీరు ప్రేమించి నీ బిడ్డగా చేసుకున్నావు తండ్రి. నైనా నీ కృపను బట్టి నన్ను నీ నిలబెట్టుకున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నావు తండ్రి. నీ మాటలు పంచుకుంటుండగా తండ్రి నీ సిలువ సాటున మరుగు చేసుకొని నీ శ్రేష్టమైన తలంపులు నాతో మాతో మీరు మాట్లాడి సహాయపడుతుంది. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్.
మనం చదువుకున్న వాక్య భాగంలో మనం చదువుకున్న వాక్య భాగంలో ప్రతి వారం ఒక అధ్యాయాన్ని మనం చదువుకుంటున్నాం. కాబట్టి ఈరోజు మన వాక్య భాగం నూట ఇరవై ఐదో కీర్తనను ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన గ్రంథంలో ఈ కీర్తనలు చాలా వరకు దావీదు గారు రాసిన కీర్తనలే. కానీ ఈ అధ్యాయంలో యాత్ర కీర్తన అనే మాటను భక్తుడు రాశాడు. ఇందులో ఐదు వచనాలు ఉన్నాయి. ఈ ఐదు వచనాలు ఎంతో శ్రేష్టమైన విషయాలతో దేవుడు మనకు బయలుపరిచాడు. భక్తుడు ఈ కీర్తన వ్రాస్తూ దేవుని మీద నమ్మకం ఉంచేవారు ఎవరు, ఎలా ఉంటారు అనేది భక్తుడు తెలియపరచడానికి ప్రయత్నం చేశాడు. ఈ భాగాన్ని మనం చదివేటప్పుడు మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవుని మీద నమ్మకం ఉంచేవారు ఎవరు, ఆ ఆ నమ్మకం ఉంచినటువంటి వారు ఎలా ఉంటారు అన్న విషయాన్ని తెలియపరచడం నిమిత్తం భక్తుడు తెలియపరిచాడు. ఇందులో మొదటి వచనంలో అంటాడు, యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండవలే భక్తుడు తెలియపరుస్తూ అంటున్నాడు. ఫస్ట్ ఫస్ట్ దేవుణ్ణి నమ్మే వాళ్ళు ఎలా ఉంటారు అనేది తెలియపరుస్తూ ఉదాహరణగా సీయోను కొండను తీసుకొచ్చి మన దగ్గర చూపిస్తుంది. రెండవది, యెరూషలేము చుట్టూ పర్వతములున్నట్లు ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును. అంటే దేవుడు కొండలాగా, సీయోను పర్వతంలాగా, యెరూషలేము చుట్టూ పర్వతాలు ఉన్నట్లుగా దేవుడు కూడా పర్వతంలాగా ఆవరించి మనము మన చుట్టూ ఉంటాడన్న విషయాన్ని తెలియపరిచాడు. మూడవ వచనానికి వచ్చేసరికి, నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపుకున్నట్లు భక్తిహీనుల రాజదండం నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు అన్నాడు. ఈ లోకంలో రాజదండం అనేది భక్తిహీనులది దేవుడు తన బిడ్డల మీదకి రానీయుడు. భక్తిహీనులు ప్రయత్నాలు, భక్తిహీనులటువంటి పరిపాలన దేవుడి బిడ్డల మీదకి దేవుడు రానీయుడు. దాన్ని ఏం చేస్తాడంటే ఆఫ్ చేస్తాడు. ఎందుకు ఆఫ్ చేస్తున్నాడు అంటే నీతిమంతులు పాపం చేయకుండా ఉండడం కోసం. నాలుగవ వచనానికి వచ్చేసరికి అంటున్నాడు, యెహోవా మంచి వారికి మేలు చేయుము, యథార్థ హృదయులకు మేలు చేయుము.
దేవుడు మేలు చేసేవాడు. ఎవరికి మేలు చేస్తాడు అంటే మంచి వారికి మేలు చేస్తాడు. చివరిలో ఐదవ వచనంలో అంటాడు, వంకర త్రోవలకు తొలగిపో వారిని పాపము చేయ వారితో కూడా యెహోవా కొనిపోవును. వంకర త్రోవల కంటే వంకర త్రోవలు అంటే సరైన రూట్లో నడవకుండా రూట్ మార్చుకొని పక్కకు పోయేటువంటి వాళ్ళను దేవుడు తీసుకొని పోతాడు. తీసుకు కొనిపోవడం అంటే తీసుకెళ్ళిపోవడం, చంపేస్తాడు, ఈ లోకంలో నుండి పిలుచుకుంటాడు.
తీసుకొని
కాబట్టి దోవ త్రోవ తప్పకూడదు, వంకర త్రోవకి వెళ్ళకూడదు, పాపము చేయకూడదు. అలా ఉంటే ఇంకా కొంతకాలం తన బిడ్డలను కాపాడు, తన బిడ్డలకు ఆయుష్ పొడిగిస్తాడు. లేదు నేను తొందరగా చచ్చిపోవాలి అనుకుంటే పాపము చేయదు. పాపానికి శిక్ష ఏంది? మనం పాపం వలన వచ్చు జీతము మరణం అన్నాడు భక్తుడు.
మరణం.
కాబట్టి పాపం చేస్తే తొందరగా నశించి నరకానికి వెళ్ళిపోతాడు. పాపం చేయడం వల్ల ఆయుష్ తగ్గిపోద్ది, పాపం చేయడం వల్ల నరకానికి గురైపోతుంది. ఇంకా కొంతకాలం బ్రతకాల్సిన మానవులమైన మనం తొందరలోనే చనిపోతాం. ఇది దీని ప్రతిఫలం అన్న విషయాన్ని భక్తుడు తెలియపరుస్తూ ఈ ఐదు వచనాలు రాసించాడు. ఈ నూట ఇరవై ఐదో కీర్తనలో ఈ భాగాలు ఒకసారి మనం ధ్యానం చేసుకుందాం. మొదటి వచనంలో ఏమన్నాడు? యెహోవా యందు నమ్మిక ఉంచువారు అన్నాడు. యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎలా ఉంటారు? ఆ యెహోవా యందు నమ్మిక ఉంచువారు ఎలా ఉంటారు? కదలక నిత్యము నిలుచు.
నిత్యము
అది కదలక నిత్యము ఉంటది. కొండ ఎప్పుడన్నా ఎక్కడన్నా కదులుతుందా? కదలదు. అయితే ఎవరు కదలరు అంటే దేవుణ్ణి నమ్మినోళ్ళు కదలకుండా స్థిరంగా, దేవుణ్ణి నమ్మనోళ్ళు అస్థిరులుగా అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి కదలకుండా కొండలాగా ఉంటారు అని. ఎందుకు ఈ మాట భక్తుడు రాశాడు అంటే, అనేక తరాలు గడిచాయి, యుద్ధాలు ముంచి ఎన్నో రాజ్యాలను నాశనం చేశాయి. కొన్ని రాజ్యాలు, కొన్ని దేశాలు నామరూపాలు కూడా లేవు, కొన్ని బాంబులకు, కొన్ని యుద్ధాలకు. అంత మాత్రమే కాదు, అనేక రాజ్యాలు కూలిపోయినాయి. కానీ ఎన్ని పోయినా సరే సీయోను కొండ మాత్రం అట్నే నిలిచి. ఈ సీయోను కొండ, ఈ కొండ దేనికి సాదృశ్యం అంటే విశ్వాస జీవితానికి సాదృశ్యం. ఎన్ని ఆటుపోట్లు వచ్చినా, ఎన్ని అలజడులు వచ్చినా, ఎన్ని ప్రాబ్లమ్స్ ఎదురైనా దేవుని యందు విశ్వాసం వచ్చినటువంటి వారు కదలకుండా నిలుచు సీయోను కొండలాగా. కాబట్టి దేవుణ్ణి నమ్మిన బిడలు ఏం జరుగుద్ది అంటే నిత్యం ఉండే కొండలాగా ఉంటారు. కొండ కొన్ని రోజులుండి పోద్దా? కొన్ని రోజులుండి మాయమైపోయేది కాదు. కొండ ఎప్పుడు ఎల్లప్పుడు యుగయుగాలు, దేవుడు కూడా యుగయుగాలు ఉండే దేవుడు ఆయన. కొన్ని రోజులుండి మాయమైపోయేవాడు కాదు దేవుడు.
యుగయుగాలు ఆయన జీవించాడు. యేసుక్రీస్తు ప్రభు యేసుక్రీస్తు ప్రభులో ఉన్న లక్షణం ఇదే. ఇదిగో నేను యుగ యుగాలకు దేవుడున్నాను, యుగ సమాప్తి వరకు నేను మీతోనే ఉంటాను. కాబట్టి మన దేవుడు ఎవరు అంటే యుగ యుగాలు ఉండే దేవుడు. సీయోను కొండవలే నిత్యము నిలిచే కొండలాగా ఉండే దేవుడిగా మనం గుర్తిస్తున్నాం. సీయోను కొండ ఇంకా ఉంది, కొండ ఎప్పటికి ఎక్కడికి పోదు. కాబట్టి చూడండి కొన్ని వచనాలు. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఐదవ అధ్యాయం ఇరవై వచనం. మొదటి దినవృత్తాంతముల గ్రంథం ఐదవ అధ్యాయము ఇరవై వచనం ఏమన్నాడు? యుద్ధమందు వారు దేవునికి మొర్రపెట్టగా ఆయన మీద వారు నమ్మిక ఉంచినందున వారి మొర ఆలకించారు. ఇశ్రాయేలు ప్రజలు యుద్ధం వచ్చింది. యుద్ధం వచ్చినప్పుడు యుద్ధంలో ఏం చేశారు? దేవునికి మొర్ర పెట్టడమే కాదు, వాళ్ళు దేవుని యందు నమ్మకం ఉంచారు. అందువల్ల ఏం చేసిండంటే దేవుడు వారి మొరను ఆలకించాడు. ఒక్కోసారి మనం చెబుతా ఉంటే వినం, ఆలకించి ఆలకించినట్లుగా వెళ్ళిపోతాం, అంటే ఇష్టం లేక. కానీ దేవుడు ఇష్టం వచ్చి వింటున్నాడు అంటే మనల్ని ఆయన శ్రద్ధ నిలుపుతున్నాడు. ఎందువల్ల అంటే వాళ్ళు ప్రార్థన చేశారు, రెండవది నమ్ముతున్నారు. రాత్రి చెప్పుకున్నాం ప్రార్థన కొడికి విశ్వాసంతో మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పక కార్యం చేస్తాడు, తప్పక కార్యము చేస్తాడు. మోషే మిరియాము కోసం ప్రార్థన చేసింది. ఎందుకు ప్రార్థన చేసిండు అంటే మిరియాము కుష్ఠరోగం వచ్చింది. కుష్ఠరోగం నుంచి తప్పించమని మోషే ప్రార్థన చేశాడు. ప్రార్థన చేశాడంటే దాని అర్థం ఏంటంటే దేవుడు తప్పించగలడు అనే నమ్మకం తనలో వచ్చింది. కాబట్టి నమ్మి ప్రార్థన చేయడం వల్ల దేవుడు ఏం చేశాడు అంటే స్వస్థత అనుగ్రహించాడు. కాబట్టి ఏం చేయ మనకి మనం ఇక్కడ నేర్చుకునేది ఏంటంటే మనం నమ్మితే కొండలాగా కదలకుండా ఉంటాం అనేది గుర్తు చేసుకోవాలి. రెండవది, మనం నమ్మితే ప్రార్థన చేస్తే, నమ్మి ప్రార్థన చేస్తే దేవుడు తప్పక ఆలకిస్తాడు. ఆలకించడమే కాదు, ఆయన అంగీకరిస్తాడు కూడా. ఆలకించడమే కాదు, ఆలకించి అంగీకరిస్తాడు. మనం ప్రార్థన చేసినా, పాట పాడినా, స్తుతించినా దేవునికి అంగీకారమైందిగా ఉండాలి అని మనం తెలుసుకుంటున్నాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఐదవ వచనం.
నీ స్వాభ
మూడో అధ్యాయం ఐదో వచనం. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. భక్తుడు అంటున్నాడు, నీ స్వబుద్ధిని, మనం మన సొంత బుద్ధి మీద ఆధారపడతాం కొన్నిసార్లు. కాబట్టి మన బుద్ధి మీద ఎప్పటికీ మనము ఆధారపడదు. మరి ఎవరిని మీద ఆధారపడాలి అంటే నీ పూర్ణ హృదయం యెహోవా యందు నమ్మిక. మన పూర్తి హృదయం అంత దేవుడి మీద. అప్పుడేం జరుగుతుందో చూడు. ఆరో వచనం, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయు. త్రోవలంటే మనం తలపెట్టిన పనులన్నింటినీ సఫలీకృతం చేస్తాడు, సరాలము చేస్తాడు, దారి చూపిస్తాడు, దేవుడు కార్యము చేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే దేవుని యందు నమ్మకము. ఎట్లా నమ్మకము? స్వబుద్ధి మీద ఆధారపడకుండా పూర్ణంగా మన పూర్ణ హృదయంతో దేవుడి మీద నమ్మకం, దేవుని మీద నమ్మకం ఉంచితే మన దారిని సరాలము చేస్తాడు. దేవుడు మన కార్యాలను సఫలం చేస్తాడు. కొన్నిసార్లు మన పనులు కావట్లేదు అంటే కారణం మన బుద్ధి దేవుడి మీద కాకుండా మన సొంత బుద్ధి మీద ఆధారపడుతుంది. అందువల్ల కొన్ని పనులు మనకు జరగట్లేదు అన్న విషయాన్ని మనం ఈ ఉదయకాల వేళ తెలుసుకోవాలి. కాబట్టి ఈ సమయంలో ఒకటి, సీయోను కొండలాగా దేవుడు ఉంచుతాడు. ఎవరిని అంటే దేవుణ్ణి నమ్మిన వారు. దేవుడు నమ్మిన వారు ప్రార్థన చేస్తే ఆలకిస్తాడు, అంగీకరిస్తాడు. ఇంకా ఆయన మీద నమ్మకం ఉంచి కొనసాగినటువంటి వారిని సరాలము త్రోవను సరళం చేస్తాడు, అంటే కార్యాలు నెరవేరుస్తాడు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం చూసారా?
యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు.
ఆ యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు.
యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును
ఆ యెహోవా వానికి ఆశ్రయముగా.
ఉండును.
యెహోవాను నమ్ముకున్నవాడు ఎవరు? ధన్యుడా దరిద్రుడా?
ధన్యుడు. ధన్యుడు.
అబ్బా, ఇంత ధన్యతను చాలా మంది పోగొట్టుకుంటున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావా? ఇంకా నమ్మలేదా? ఒకవేళ నమ్మకపోతే ఇప్పుడే ఆయన నమ్ముకోవడానికి ప్రయత్నం చెయ్యి. ఆయన నమ్ముకో, దేవుడు నిన్ను ధన్యుడిగా చేస్తాడు. గత మాత్రమే కాదు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అంటున్నాడు. ఎప్పుడైతే దేవుణ్ణి నమ్ముకుంటారో వాళ్ళు ధన్యులుగా చేయబడతారు. అంత మాత్రమే కాదు, దేవుడు వారికి ఆశ్రయంగా ఉంటాడు. ఆశ్రయం అంటే భద్రత, కాపుదలగా దేవుడు. ఎన్ని సమస్యలు వచ్చినాయి, ఎన్ని పోరాటాలు, ఎన్ని వ్యతిరేకతలు, ఎన్ని పరిస్థితులు చేంజ్ అయినా దేవుడు తన కాపుదలను.
కాబట్టి మొదటి వచనాన్ని బట్టి మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, దేవుణ్ణి నమ్మండి అనేది. దేవుణ్ణి నమ్మిన వారు ఈ విధంగా ఎలాగుంటారు? సీయోను కొండలాగా, అంటే కదలకుండా ఉంటారు. నమ్మి ప్రార్థన చేస్తే అంగీకరిస్తాడు. నమ్మితే దేవుడు త్రోవను సరళం చేస్తాడు. నమ్మితే దేవుడు ఆశ్రయంగా. మరి నమ్మిన వారు ఎవరు అంటే, ఎవరు నమ్మిన వారు? నీ న్యాయవంతులు. అందుకే చూడు ఎన్నో వచనంలో, మూడో వచనం, నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు.
నుండు
దేవుని నమ్మిన వారు స్థిరంగా ఉంటారు. దేవుని నమ్మిన వారు మంచివారిగా. నాలుగో వచనంలో అంటాడు, యెహోవా మంచి వారికి మేలు చేయు. దేవుణ్ణి నమ్మినోళ్ళు మంచివారు, దేవుణ్ణి నమ్మినోళ్ళు స్థిరంగా. ఇంకా దేవుని నమ్మిన వారు ఎవరంటే నాలుగో వచనం అంటాడు, యథార్థ హృదయులకు మేలు చేయు. యథార్థవంతులు. దేవుని నమ్మిన వారు యథార్థవంతులు. దేవుని నమ్మిన వారు మంచివారు. దేవుని నమ్మిన వారు నీతిమంతులు. ఇంకా దేవుని నమ్మిన వారు ధన్యులు. మరి ధన్యత కావాలా అనేది మనం అర్థం చేసుకోవాలి. రెండవ వచనంలో ఏమన్నాడు? రెండవ వచనంలో ఏమన్నాడు?
యెరూషలేము చుట్టూ
యెరూషలేము చుట్టూ పర్వతములు ఉన్నట్లు ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ. యెరూషలేము పట్టణం చుట్టూ పర్వతాలంటే ఎంత అందంగా ఉంటుందో, ఎంత భద్రతగా ఉంటుందో, దేవుడు కూడా తన ప్రజల చుట్టూ ఉంటాడు. పర్వతంలాగా, ఒక కొండలాగా దేవుడు చుట్టూ ఉంటాడు. కాబట్టి ఆయన భద్రతనిచ్చే గొప్ప దేవుడు. ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు ఇరవై ఏడు ముప్పై మూడు ఇరవై ఏడు ముప్పై మూడు ఇరవై ఏడులో ఏమనుంది?
శాశ్వతుడైన
శాశ్వతుడైన దేవుడు నీకు నివాస స్థలము, నిత్యముగా నుండు బాహువులు నీ క్రింద నుండును. ఆయన నీ ఎదుట నుండి శత్రువులను వెళ్ళగొట్టి నశింపజేయును.
నశింపజేయును.
అది దేవుడు ఏం చేస్తాడు? శత్రువును వెళ్ళగొట్టి నశింపజేస్తాడు. ఏ దేవుని నమ్ముకున్న బిడ్డలకు ఎలాగుంటాడంటే శాశ్వతుడిగా ఉంటాడు, నివాస స్థలములాగా ఉంటాడు. నిత్యముగా నుండు బాహువులు అంటే, బాహువులు అంటే చేతులు. చేతులు మనిషి నుంచి విడిపోతాయా? ఎప్పటికీ విడిపోయామని విడిపోవు. కాబట్టి విడిపోనటువంటి చేతుల్లాగా దేవుడు మనకు తోడుగానే ఉంటాడు అన్న విషయాన్ని తెలియపరిచాడు. కీర్తన ముప్పై నాలుగు ఏడో వచనం. కీర్తన ముప్పై నాలుగు ఏడో వచనం.
తీశారా?
యెహోవాయందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
ఆ, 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 అది యెహోవా యందు భయభక్తులు గల వారి చుట్టూ ఎవరుంటారో ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును.
దేవ దేవదూత
ఎనిమిదవ వచనం, యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు.
ధన్యుడు.
అది కాబట్టి ఎవరైతే దేవుని యందు నమ్ముకుంటారో, దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటారో వాళ్ళ చుట్టూ దేవుని దూతలు కాపలాగా ఉంటారు. కొన్ని కొన్నిసార్లు కొన్ని ఆపదల్లో నుండి కూడా మనకు ఎలాంటి కీడు అపాయము జరగదు. ఎంత యాక్సిడెంట్ జరిగినా, ఎంత పరిస్థితులు జరిగినా కనీసం ముళ్ళు కూడా గుచ్చుకాదు. కారణం ఏంటంటే దేవుడు తన దూతలను తోడుగా. ఒక్కోసారి అనుకాకుండానే కొన్ని ఊరికొరకనే దెబ్బలు తగులుతాయి, అనుకాకుండానే కొన్ని నష్టం జరుగుతుంది, కొంత ఇబ్బందులు గురవుతాయి. అలాంటప్పుడు సాతానుగాడు దేవుడు మనల్ని వదిలిపెట్టినప్పుడు సాతానుగాడు మనలను నష్టపరుస్తాడు. కాబట్టి మనం దేవుని విడిచిపెడితే ఆయన మనల్ని విడిచిపెడతాడు, కానీ మనం ఆయన విడవనప్పుడు ఆయన మనతోనే. యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయం ఐదవ వచనం. యెషయా గ్రంథం నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. అక్కడేమన్నాడు? సీయోను కొండలోని ప్రతి నివాస స్థలము మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూమమును రాత్రి అగ్నిజ్వాల ప్రకాశమును యెహోవా కలుగు చేయు.
దాని పగలు రాత్రి అగ్నిజ్వాల చేయు.
అర్థమవుతుందా? సీయోను కొండలోని ప్రతి నివాస స్థలం మీదను దాని ఉత్సవ సంగముల మీదను పగలు మేఘధూపం, మేఘధూపం అంటే పగలు మేఘంగా, రాత్రులలో చీకటిగా ఉంటుంది. ఆ టైంలో ఏం అవసరం? అగ్ని వెలుతు వెలుతురు అవసరం.
వెలుతు.
వెలుతురు రావాలంటే అగ్ని ఉంటుంది. అట్నే దేవుడు కూడా ఆనాడు ఇశ్రాయేలీయుల ప్రజలకు ఎండకొచ్చి మేఘస్తంభంగా ఉన్నాడు, రాత్రికి వచ్చి అగ్ని స్తంభంగా, అగ్ని జ్వాలల్లాగా దేవుడు ఉంటాడు. మంట మండుతా ఉంటే చీకట్లో వెలుతురు చాలా దూరం కనపడ్డట్లుగా దేవుడు తోడుగా ఉండి, కాబట్టి అలాంటి దేవుణ్ణి మనం ఏం చేయాలంటే నమ్ముకొని ఆయన మీద ఆధారపడి జీవించాలి. రెండవది ఏంటంటే మన చుట్టూ ఉండే దేవుడు. ఒకటి ఒకటి వచ్చి ఆయన నమ్మినటువంటి వారు కదలకుండా ఉంటారు. రెండవది ఆయన నమ్ముకుంటే దేవుడు మనకి ఎలా ఉంటాడు? మన చుట్టూరా పర్వతంలాగా. మూడవది భక్తిహీనుల రాజదండం అన్నాడు. రెండవ లైన్లో భక్తిహీనుల రాజదండం నీతిమంతుల స్వాస్థ్యం మీద ఉండదు. ఎవరు నీతిమంతులు?
ఎవరు లేరు నీతిమంతులు. కానీ బైబిల్ చెప్పే సత్యాన్ని బట్టి మరి నీతిమంతులు ఎవరంటే యేసు ప్రభువును నమ్మినోళ్లే. ఆయన్ను నమ్ముకొని ప్రభువా నేను పాపినని ఒప్పుకొని పశ్చాత్తాపడ్డ ప్రతి ఒక్క వ్యక్తిని దేవుడు నీతిమంతుడిగా చేస్తాడు. ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన ఒప్పుకున్న మానవుని పాప పాపాన్ని క్షమించి ఆయన చిందించిన రక్తంతో కడిగి శుద్ధి చేస్తాడు. కాబట్టి ఆయన నీతిమంతుడు కాబట్టి మన కోసం ఏం చేశాడు? ప్రాణం పెట్టాడు. చూడండి, రోమాపత్రిక రోమాపత్రిక రోమాపత్రిక
రోమాపత్రిక
ఐదవ అధ్యాయం
ఐదో అధ్యాయం.
ఆ ఆరో వచనం. రోమాపత్రిక ఐదో అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనం ఇంకా బలహీనులమై ఉండగా క్రీస్తు యుక్త కాలమున భక్తిహీనుల కొరకు చనిపోయాడు.
మనం ఇంకా బలహీనమై ఉండగా క్రీస్తు చనిపోయెను.
నీతిమంతుని కొరకు సహితము ఒకడు చనిపోవుట అరదు. మంచివారి కొరకు కొరకు ఎవడైనా ఒకవేళ చనిపోవ తెగింపవచ్చును. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుతున్నాడు.
వెల్లడిపరచు
ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు
ఇంకను పాపమై ఉండగానే క్రీస్తు మన కొరకు
క్రీస్తు మన కొరకు చనిపోయాను.
మన కొరకు చనిపోయింది.
చనిపోయెను.
తొమ్మిదవ వచనం. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడ్డాం.
తీర్చాడు.
నీతిమంతులు ఎవరు లేరు. కానీ మరి నీతిమంతులు ఎలా తయారవుతున్నారు అంటే పరిశుద్ధుడైన దేవుడు పాపమైన మనలను ప్రేమించి మన కోసం చనిపోయాడు. మంచివాడి కోసము ఎవరైనా ఏదైనా చేస్తారు. చెడ్డాడి కోసం ఎవడన్నా చేస్తారా? చెడ్డోడు అంటేనే కొద్దిగా దూరంగానే ఉంచుతారు. మానవ నైజం ఇది. కానీ దేవుడు చెడ్డవారిమైన మనలను ప్రేమించి మన కోసం ఈ లోకానికి అరుదించి తన రక్తాన్ని చిందించాడు. ఆయన రక్తంతో కడిగి శుద్ధి చేయబడడం వల్ల నీతిమంతులుగా తీర్చబడ్డారు. తీర్చబడమే కాదు, మరింత నిశ్చయముగా ఆయన ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షించబడ్డారు. ఒక ఉగ్రత అనేది ఉంది, భయంకరమైన ఉగ్రత. ఆ ఉగ్రత నుంచి కూడా దేవుడు రక్షించాడు. పాపంని క్షమించడమే కాదు, నీతిమంతులుగా చేయడమే కాదు, ఆయన రక్తంతో కడగడమే కాదు, కానీ దేవుని ఉగ్రత నుండి కూడా దేవుడు రక్షించాడు. క్షమించిన దేవుడు ఒక రోజున మళ్ళా ఉగ్రతను చూపిస్తాడు. ఆ ఉగ్రత నుండి కూడా దేవుడు తప్పిస్తాడు. పదే వచనం అంటాడు, ఏలయనగా శత్రులమై ఉండగా ఆయన కుమారుని మరణం ద్వారా మనము దేవునితో సమాధానపరచబడిన వారమై ఆయన జీవించుట చేత మరి నిశ్చయముగా రక్షించబడ్డాము. మనం శత్రువులం, పాపులం, చెడ్డోళ్ళం. మంచోళ్ళు ఎవరు? మంచోళ్ళు ఎవరు? దేవుడు ఒక్కడే. అందుకే భక్తుడు అంటాడు, మంచి వారికి మేలు చేయము ప్రభువా అంటాడు. మంచి వారికి ఏం చేయమంటున్నాడు?
మేలు.
మేలు చేయము అంటున్నాడు. నాలుగో వచనం ఏమన్నాడు? మంచివారు, యెహోవా మంచి వారికి మేలు చేయము, యథార్థ హృదయులకు మేలు.
మరి మంచివారు ఎలాగైందంటే యేసు ప్రభు రక్తంతో కడగబడడం ద్వారా, ప్రభువును నమ్మడం ద్వారా, పాపాన్ని ఒప్పుకోవడం ద్వారా మంచివారిగా. ప్రభువును నమ్మిన బిడ్డలు మంచివారు. అంతేనా? ఇంకా చూడు, చివరిలో ఐదవ వచనంలో అంటాడు, వంకర త్రోవలకు తొలగిపోవు వారిని పాపము చేయి వారితో కూడా యెహోవా కొనిపోవు. పక్కకు పోయేవాళ్ళు, దారి తప్పేవాళ్ళు, తొలగిపోయేవాళ్ళు, పాపం చేసేవాళ్ళు దేవుడు ఏం చేస్తాడు? కొనిపోతాడు. అందుకే కొనిపోవడం అంటే తీసుకెళ్ళిపోవడం. ప్రభు ఒక ఉపమానం చెప్పాడు. ఒక ధనవంతుడు, లాజ్ ఒక దరిద్రుడు అన్నాడు. ధనవంతుడు చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. దరిద్రుడు కూడా చనిపోయి దేవదూతల చేత కొనిపోబడ్డాడని రాయబడి. కొనిపోబడ్డం అంటే తీసుకెళ్ళిపోవడం. కాబట్టి పాపం చేసిన వాళ్ళను దేవుడు ఏం చేస్తాడు? తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి పాపం చేయకుండా వంకర త్రోవలకు వెళ్ళకుండా మన దారిలో మనం దేవుని మీద ఆధారపడి కొనసాగాలి. అలాంటి అలాగ జీవించడం ద్వారా దేవుడు మనకు సహాయము చేస్తాడు. కాబట్టి భక్తుడు ఈ భాగాన్ని వ్రాస్తూ మనకు నేర్పించే పాఠం ఏంటంటే, దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుణ్ణి నమ్మితే మీరు ఇలాగా ఎలాగుంటారు? నీతిగా ఉంటారు, న్యాయంగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, మంచివారిగా ఉంటారు, కదలని వారిగా ఉంటారు. కానీ దేవుడి గురించి ఒక్క మాట రాయబడింది చూడు. ఎక్కడ ఆ ఒక్క మాట? నాలుగవ వచనం, యెహోవా మంచివారికి మేలు చేయు. ఈయన ఎవరు అంటే మంచివాడు. ఎవరు? దేవుడు ఎవరు? మంచివాడు. రెండవ వచనంలో అంటాడు, యెహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ, మన చుట్టూ ఉండే దేవుడు ఆయన మంచి. ఆయన నమ్మినటువంటి వారు ధన్యులు. ఆయన నమ్మిన వారు కదలకుండా నిలిచే, నిత్యము నిలిచే సీయోను కొండలాగా. కాబట్టి అంత మాత్రమే కాదు, పాపులమైన మనలను దేవుడు కడిగి శుద్ధి చేసి తన బిడ్డలుగా మార్చుకున్నాడు. అందుని బట్టి దేవుణ్ణి స్తుతించి ఆయన కనపరచాలి. ఆయన గొప్పతనాన్ని బట్టి కీర్తించి ఆయన మనము కొనియాడాలి. అలాగ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయాలి. చిన్న ప్రార్థన చేసుకొని ముందుకెళ్దాం. దేవునికి స్తుతులు చెల్లించు ప్రార్థన. మహాగణుడా, జీవాధిపతి, సృష్టికర్త, రక్షకుడా, నీకు వందనాలు తండ్రి. మరి జూన్ ఇరవై మూడో తారీఖులో తీసుకొచ్చి ఈరోజు వాక్య భాగం తండ్రి నూట ఇరవై ఐదు కీర్తన ఐదు వచన భాగాలు మా దృష్టికి తీసుకొచ్చావు. అవును తండ్రి, నాయన మిమ్మల్ని మేము ఆరాధించడానికి మేము ఎవరమై ఉన్నామో, మీరెంత గొప్ప దేవుడు, మీరు మాకు ఏం మేలు చేశారో మాకు నేర్పించారు. అందుని బట్టి మీకు స్తోత్రాలు. మీరు మంచి దేవుడు, మా చుట్టూ ఉండే దేవుడు, పోషకుడు, ఆధారకుడు, పాప పరిహారకుడు, రక్షకుడు. మంచివాళ్ళం కాదు, చెడ్డవాళ్ళ కోసం ప్రాణం పెట్టిన గొప్ప దేవుడు. మేము ఎవరికైనా మంచి చేయాలంటే వాళ్ళు మంచోళ్ళైతే మంచి చేస్తాం, కానీ మీ నైజం అది కాదు ప్రభు. చెడ్డవాళ్ళమైన మమ్మల్ని మాకు మీరు మంచి చేశారు తండ్రి, అందుని బట్టి నీకు వందనాలు. ఈ విధంగా మీ వాక్యాన్ని మాకు వివరించిన విధానాన్ని బట్టి నెక్స్ట్ వారానికి మరొక అధ్యాయం మేము సిద్ధపడడానికి మీ కాపుదల భద్రత సహాయం చేయండి. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తాను. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.